Hi hello welcome to 1TV show time. ఈ రోజు షో టైంలో మరి ముచ్చట్లేంటో తెలుసుకుందామా? Let's watch it. నార్త్ లో సౌత్ సినిమాల డామినేషన్ ఇప్పుడు ఎక్కువగానే ఉంది. అక్కడ ఫిలిం మేకర్స్ మాస్ హిట్లు కొట్టలేక ప్రేక్షకుల్ని డిసప్పాయింట్ చేస్తున్నారు. రాజ్ కుమార్ హిరానీ వంటి దర్శకులు కూడా డంకీ వంటి నాసి రకం సినిమాలు తీసి ఫ్లాప్లు మూటగట్టుకుని రోజులు వచ్చాయి. ఆ సినిమా వరకు రాజ్ కుమార్ హిరానీ అపజయ మెరుగని దర్శకుడిగా ఓ వెలుగు వెలిగాడు. ఇప్పుడు అతనితో భారీ బడ్జెట్ పెట్టి సినిమాలు చేయడానికి నిర్మాతలు భయపడిపోతున్నారు. అలాంటి రోజులు వచ్చేశాయి. ఇక ఇదే మంచి టైం అని భావించి కొంతమంది టాలీవుడ్ దర్శకులు నార్త్ లో సినిమాలు చేయడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అక్కడ మార్కెట్ చాలా పెద్దది. ఒక హిట్ కొట్టైనా భారీ లాభాలొస్తాయి. అందుకే దర్శకుడు anil ravipudi కూడా బాలీవుడ్ మార్కెట్ పై కన్నేసినట్లు తెలుస్తుంది. అపజయ మెరుకని దర్శకుడిగా పేరొందిన anil ravipudi కామెడీ టచ్ ఉన్న ఫ్యామిలీ ఎంటర్టైనర్లు తీయడంలో సిద్ధహస్తుడు. బాలీవుడ్ లో అలాంటి సినిమా తీస్తే బాక్సాఫీస్ కొల్లగొట్టే అవకాశాలుంటాయి. అందుకే ఇటీవల ఓ ఇంటర్వ్యూలో బాలీవుడ్ లో సినిమా అంటూ చేస్తే సంక్రాంతికి వస్తున్నాంని సల్మాన్ ఖాన్ తో రీమేక్ చేయాలని ఉంది. అతనికైతే ఆ సబ్జెక్టు బాగుంటుంది అంటూ anil ravipudi చెప్పుకొచ్చాడు. మరి సల్మాన్ ఖాన్ ఇలా ఆలోచిస్తాడేమో చూడాలి. ఇక సంక్రాంతికి వస్తున్నాం సినిమా బాక్సాఫీస్ వద్ద 250 కోట్ల వరకు వసూలు రాబట్టిన సంగతి తెలిసిందే. సో ఇదండి ఇవాల్టి షో టైం. మరో షో టైంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి 1TV.